నా అన్న రామ్ చరణ్ Game Changer నెక్స్ట్ పాట వస్తుంది అంటూ కామెంట్స్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి మనందరికీ తెలిసిందే. రీసెంట్గా మరి శంకర్ డైరెక్షన్లో Game Changer మూవీ విషయంలో చాలా రకాలుగా మాట్లాడుకొస్తూ ఉన్నారు. త్వరగా రిలీజ్ కావాలని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూసే అభిమానులకి మరొక గుడ్ న్యూస్ రానే వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఆ సినిమా నుంచి ఇంతకు ముందే రెండు మూడు పాటలు రిలీజ్ అయ్యాయి. ఇక నెక్స్ట్ పాట కూడా రాబోతూ ఉండడంతో ఆ రెండు పాటలతో ఎంతగా ఎంజాయ్ చేశారో సోషల్ మీడియా అలాగే మెగా అభిమానులందరికీ కూడా మరొక పాట వస్తుందని జూనియర్ ఎన్టీఆర్ చెప్పడంతో ఇంకా సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఆ సినిమా కొరకు మరి మెగా అభిమానులు అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చే సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా ఆ సినిమా రిలీజ్ చేస్తారని డైరెక్టర్ చెప్పడంతో ఇంకా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి మెగా అభిమానులు. ఇక ఈ విషయంపై జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుకొస్తూ, నిజంగా రామ్ చరణ్ అన్న తీస్తున్న సినిమా మంచి సక్సెస్ను అందుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆ సినిమా నుంచి మరొక పాట రిలీజ్ అవుతుండడంతో నాకు సంతోషంగా ఉంది. ఇక సోషల్ మీడియా మొత్తం షేక్ చేస్తుంది ఆ పాట అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.